Hi friends, welcome to my channel. రోహిణిని అడ్డం పెట్టుకుని బాలు కుటుంబంలో గొడవలు సృష్టించాలనుకున్న సంజయ్, సంజయ్కి షాక్ ఇచ్చిన మౌనిక. అదేంటి, రోహిణిని అడ్డం పెట్టుకుని బాలు కుటుంబంలో సంజయ్ ఎలాంటి గొడవలు సృష్టించాలనుకున్నాడు? సంజయ్కి మౌనిక ఏ విధంగా షాక్ ఇచ్చింది? అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రోహిణి శృతి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి, రోహిణి మీ మమ్మీ డాడీ ఎప్పుడు వస్తున్నారు? ఇక మా వాళ్ళకైతే నేను ఫోన్ చేశాను, అందరూ కూడా బయలుదేరి వచ్చేస్తున్నారు. ఇక మీ మమ్మీ డాడీని చూడాలని నాకు చాలా ఆతృతగా ఉంది, ముందుగా నన్నే పరిచయం చేయాలి నీ తోటికోడలు అని చెప్పేసి అని నవ్వుతూ ఉంటుంది శృతి. రోహిణి అయితే మనసులో అనుకుంటుంది, తప్పకుండా ఎవరినో ఒకరిని తీసుకుని రావాలి కదా, అదే నేను ఆలోచిస్తున్నాను ఏ విధంగా ఎలా తీసుకురావాలని చెప్పి. అందరూ కూడా చాలా ఆతృతగా ఉన్నారు మా మమ్మీని డాడీని చూడాలని అని ఆలోచనలో పడిపోతుంది. వెంటనే శృతి ఒక్కసారిగా, రోహిణి రోహిణి ఏంటి ఈ లోకంలోనే ఉన్నావా, ఎక్కడికైనా వెళ్ళిపోయావా? మీ మమ్మీ డాడీ వస్తున్న ఆనందంలో ఈ లోకాన్నే మర్చిపోతున్నావు నువ్వు అని ఒక్కసారిగా రోహిణినైతే కదిలిస్తుంది. అదేం లేదు శృతి, మా మమ్మీ డాడీ వచ్చేస్తున్నారు, రేపు ఉదయమే ఇక్కడ ఉంటారు అని చెప్తుంది. సరే రోహిణి, నేనైతే వెళ్ళి పడుకుంటాను, చాలా టైం అవుతుంది కదా అని చెప్పి శృతి అయితే వెళ్తుంది. ఇక ఉదయమే రోహిణి అయితే బయటికి వెళ్దామని చెప్పి రెడీ అయిపోతుంది. ఇంతలో శృతి అయితే రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటి రోహిణి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదక్క, ఇక్కడే మ్యాచింగ్ సెంటర్ వరకు వెళ్ళొద్దాం అనుకుంటున్నావు, అది మన ఇంటి దగ్గరలోనే ఉంది కదా, చిన్నగా నడుచుకుంటా వెళ్తాను అనిద్ది. శృతి అయితే నేను కూడా వస్తాను కదా రోహిణి, మనిద్దరం వెళ్దామా, నాకు కొద్దిగా పనుంది, ఆ పని పూర్తి చేసుకుని వచ్చేస్తాను, ఉంటావా అనిద్ది. ఆ వద్దులే శృతి, నాకు మ్యాచింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మనోజ్ వస్తా అన్నాడు, వేరే చోటకు వెళ్దామని చెప్పాడు, ఎక్కడికన్నా నాకైతే చెప్పలేదు, ఇక తనతో పాటు బయటకు వెళ్ళాలి కదా, ముందుగా ఈ పని పూర్తి చేసుకోవాలి కాబట్టి నేనైతే మ్యాచింగ్ షాప్ దాకా వెళ్ళొచ్చేస్తాను అని శృతిని అయితే రాకుండా అయితే ఆపుతుంది రోహిణి. రోహిణి చిన్నగా నడుచుకుంటా వెళ్తుంది. నడుచుకుంటా కూడా ఆలోచిస్తుంది, రేపొద్దున్నే వచ్చేస్తారని చెప్పాను, ఎప్పటికిప్పుడు ఐడియాలు కూడా ఏం రావట్లేదు, ఏం చేయాలి అని ఆలోచించుకుంటా వెళ్తుంది. ఇంతలో సంజయ్ ఆ పక్కన ఏదో పని మీద అయితే వెళ్తూ ఉంటాడు. వెంటనే రోహిణిని చూసి కారు ఆపుతాడు. ఏంటి రోహిణి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే సంజయ్ వంక రోహిణి కోపంగా చూస్తుంది. ఆ ఏం లేదు, నాకు ఇక్కడ చిన్న పని ఉందిలే వెళ్తున్నాను అన్నిద్ది. అదేంటి రోహిణి, నువ్వు నాకు చెల్లి లాంటి దానివి, నేను మీ ఇంట్లో మనిషినే కదా, ఎందుకు నా మీద అంత కోపం? నేనేమో నిన్ను చెల్లిలా చూస్తున్నాను, నువ్వు కూడా నన్ను అన్నయ్య అనుకుని నాతో అంతే ప్రేమగా మాట్లాడాలి. అంతేగాని ఎందుకు ఏదో ఎప్పటి నుంచో జన్మ జన్మల కక్ష ఉన్నట్టు నన్ను అంతగా చూస్తున్నావు అని సంజయ్ చెప్తూ ఉంటాడు. రోహిణి ఏం లేదు అని అంటూ ఉండగా సంజయ్ అయితే అలా కాదు రోహిణి, నువ్వు చాలా బాధగా ఉన్నట్టున్నావు, ఏంటి ఏవైనా సమస్య? నేను నీ అన్నయ్యని అనుకుని నాకు సమస్య చెప్పుకో, దాని పరిష్కారం నేను తప్పకుండా చూస్తాను అని సంజయ్ అయితే చెప్తా ఉంటాడు. ఇక రోహిణికి వేరే దిక్కేమీ లేక తనకున్న సమస్యనంతా సంజయ్కి చెప్పుకుంటుంది. ఓస్ ఇంతేనా, ఎలాంటి సమస్యలు, ఇదొక చిన్న సమస్య, ఇలాంటివన్నీ చూడలేదు నేను, ఇది చిటికలో తేల్చేసే సమస్య, నీకెందుకు రోహిణి, నేనున్నాను కదా, నీ సమస్యనంతా నేను పరిష్కరిస్తాను, కానీ నువ్వు నాకు ఒక చిన్న సాయం చేయాలి అని తన దగ్గర ఉన్న ప్లాన్ అంతా కూడా చెప్తాడు. ఇక రోహిణి అయితే సరే తప్పదు కదా, నువ్వు నాకు సాయం చేస్తున్నావు, దానికి నేను ప్రతిఫలంగా నీకు ఏదైనా చెయ్యాలి కదా, నాకు తప్పుతుందా ఇప్పుడు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. సరే చేస్తానులే, ఏం చేస్తాం అని చెప్పి రోహిణి అయితే ఆ కమిట్మెంట్కి ఒప్పుకుంటుంది. ఇక సంజయ్ అయితే ఇక ఇంటికి వెళ్ళి సంజయ్ అయితే చాలా సంబరపడిపోతూ ఉంటాడు, చాలా ఆనందంలో తేలియాడిపోతూ ఉంటాడు. ఇక సంజయ్ని అలా చూసిన నీలకంఠం, కాంతం, మౌనిక అయితే ఆశ్చర్యపోతారు. ఇక కాంతం అయితే ఏమైందిరా, ఏంటి గాల్లో తేలిపోతున్నావు, ఆ విషయం ఏంటో మాకు చెప్పు, మేము కూడా నీతో పాటు గాల్లో తేలిపోతాం కదా అని చెప్తా ఉంటుంది. ఇక నీలకంఠం ఏమైందిరా, ఎందుకు నువ్వు ఎంత సంతోషపడుతున్నావు, మనకి ఆఫీస్లో అన్ని లాభాలు వచ్చినా కూడా నువ్వు ఎంత ఆనందపడలేదు, కానీ ఇప్పుడేంటి ఎంత ఆనందపడుతున్నావు, ఏదైనా గట్టిగానే జాక్పాట్ తగిలిందా ఏంటి అని నీలకంఠం చెప్తాడు. జాక్పాట్ కాదు నాన్న, డబుల్ జాక్పాట్. మనకి ఆఫీస్లో ఎన్ని లాభాలు వచ్చినా ఏమొచ్చినా కూడా మనకి అంత ఆనందం రాదు, కానీ నేను చెప్పే విషయం మీరు విన్నారంటే మీరు కూడా ఆనందంలో తేలిపోతూ ఉంటారు. ఇక మౌనిక అయితే డౌట్ పడుతూ ఉంటుంది, ఏంటి ఈయన ఏదైనా కుట్ర చేస్తున్నారా ఏంటి ఇప్పుడు మా అన్నయ్య మీద అని ఆలోచనలో పడుతుంది. ఇక సంజయ్ అయితే కాంతాన్ని నీలకంఠాన్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళి మాట్లాడతాడు. నాన్న నాకిప్పుడు మంచి అవకాశం దొరికింది, ఇప్పుడు చూడు ఆ బాలుగాన్ని ఏ విధంగా ఆడుకుంటానో.
ఆ బాలుని మెడ పట్టుకుని ఇంట్లో వాళ్ళందరూ కూడా బయట గెంటేలా చేస్తాను అని తను అమలుపరుచుకున్న ప్లాన్ అంతా కూడా కాంతానికి నీలకంఠానికి వివరిస్తాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా షబాస్రా, ఎప్పటికైనా నువ్వు మంచిగా ఆలోచించి మంచి పని చేస్తున్నావు, మనకి జరిగిన అవమానానికి పదింత జరిగిద్ది, ఇప్పుడు బాలుకి ఏం చేస్తాడో చూద్దాం, అసలు ఎలా సదురుతాడో చూద్దాం అని కాంతం నీలకంఠం కూడా సంజయ్ని పొగిడేస్తూ ఉంటారు. మౌనిక అయితే వాళ్ళ అత్తయ్యతో మాట్లాడుతుంది. ఏంటండి అత్తయ్య గారు, ఏదో జరుగుతున్నట్టుంది, నాకు చాలా కంగారుగా ఉంది. ఈయన ఎంత ఆనందంగా ఇంత సంతోషంగా నేను మా పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటి వరకు చూడలేదు. ఎప్పుడు చూసినా కోపంతో రగిలిపోతూ ఉంటారు. నా మీద కూడా ఎంతో ద్వేషాన్ని పెంచుకొని నన్ను కూడా చాలా అసూయపడుతూ ఉన్నారు. కానీ ఈరోజు నన్ను కూడా చూసి నవ్వుతున్నారు. అసలు ఏం ప్లాను ఏదైనా చేస్తున్నారా? అసలు మా కుటుంబంలో ఏదైనా గొడవలు సృష్టించాలని, ఎవరి మీదనైనా కుట్ర చేయాలని వీళ్ళందరూ ప్లాన్ చేస్తున్నారా అత్తయ్య గారు? ఏమో నాకు చాలా కంగారుగా ఉంది అని వాళ్ళ అత్తయ్య గారితో చెప్పుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య గారు అయితే సరేనమ్మా, మనం సాయంత్రంలోగా చూద్దాం, ఏదైనా కొద్దిగా క్లూ అయినా దొరికిద్దేమో, వాడి రూమ్కి వెళ్తాం కదా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళం, అలాంటప్పుడు వాళ్ళు ఏదైనా చెప్పుకుంటున్నా ఫోన్లో మాట్లాడుకుంటున్నప్పుడు విన్నామనుకో మనకి వాళ్ళు చేసే కుట్రేంటో కొద్దిగైనా తెలుస్తుంది, అప్పుడు మనం దాన్ని పసిగట్టి ఎలాగైనా ఆపవచ్చు అని వాళ్ళ అత్తయ్య గారు మౌనిక అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సాయంత్రం అవుతుంది. సంజయ్ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. చెప్పు ఏంటి సంజయ్ ఇప్పుడు ఫోన్ చేసావంటే? అది కాదు చెల్లెమ్మ, నీకు ప్లాన్ చెప్తానన్నాను, ఆ ప్లాన్ ఎలా అమలుపరచాలి, వాళ్ళని ఏ విధంగా అవమానించాలి అని నీకైతే చెప్పలేదు కదా. నేను చేసే ప్లాన్ ఏంటంటే రేపొద్దున ఒకతను వస్తాడు, బాలుకి ఇంటి పేపర్లన్నీ ఇస్తాడు, నువ్వు కొత్తగా ఇల్లు కొనుక్కున్నావు, చాలా డబ్బు సంపాదించావు అని నేను పంపిన అతనైతే చెప్తాడు. ఇక అప్పుడు నువ్వు స్టార్ట్ చేయాలి, మనోజ్కి ఉద్యోగం లేదని, ఈ ఇంట్లో పరిస్థితి ఎలాగుందని అని నానా మాటలు చెప్పి ఎలాగైనా సరే బాలుని ఇంట్లో నుంచి గెంటేసేలాగా నువ్వు చేయాల్సింది. ఇది నీ ప్లాన్. ఇది అయిపోగానే నేను నీ ప్లాన్ని ఖచ్చితంగా అమలుపరుస్తాను, నీకున్న సమస్యని తీర్చేస్తాను అని సంజయ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ విధంగానే రోహిణి కూడా ఒప్పుకుంటుంది. సరే సంజయ్, సరే నేను నువ్వు చేసిన ప్లాన్ని తప్పకుండా అమలుపరుస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే అందరూ కూడా టిఫిన్ చేద్దామని కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అందరూ టిఫిన్ చేసేస్తారు. ఇంతలో ఒక అతనైతే వస్తాడు. ఏమండి బాలుగారు ఉన్నారా, బాలుగారు ఉన్నారా అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అతని దగ్గరికి వస్తుంది. ఎవరయ్యా నువ్వు అని అడుగుతుంది. నా పేరు జగన్నాథం అండి, బాలుగారితో పనుండొచ్చాను అని అంటాడు. ప్రభావతి, ఏంటి బాలుగారా, ఏంటి వాడిని బాలుగారు అంటున్నావు అంటే నీకు వాడెవరో తెలుసుండదు అని అంటుంది. అదేంటండి నాకెందుకు తెలీదు, ఆయన్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఆయనకి ఈ పేపర్లు ఇద్దామని వచ్చాను అంటాడు. ఏంటి పేపర్లు ఏంటి అంటాడు. అదేంటి పేపర్లు ఏంటో మీకు తెలీదా, ఈయన కొత్తగానే ఇల్లు కొన్నారు కదా, ఇదిగోండి అవే ఈ పేపర్లు అని తన దగ్గరున్న డూప్లికేట్ పేపర్లు అయితే చూపిస్తాడు. ఇక ఆ మాటకైతే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. ఏంటి పేపర్స్ అంటే, ఏమోరా నాకు అర్థం కావట్లేదు, ఈ బాలుగాడేదో ఇల్లు కొన్నాడట, చాలా ఆస్తులున్నాయట, ఈ ఈయన పేరు జగన్నాథమట, ఈయన బాలు ఎప్పటి నుంచో తెలుసంట, అవన్నీ చెప్తున్నాడు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పంగానే వెంటనే రోహిణి అయితే వచ్చేస్తుంది. నాకు తెలుసండి బాలు బాగా సంపాదిస్తాడు, ఎన్నెన్నో అడ్డమైన పనులన్నీ చేసి సంపాదించే ఉంటాడు, ఇన్ని పనులు చేస్తున్నా కనీసం మా ఆయనకి ఒక్క ఉద్యోగం కూడా ఇప్పించలేకపోయాడు. ఎప్పుడు చూసినా మా ఆయన్ని తిడతా ఉండి మా ఆయన్ని ఎప్పుడు అందరి ముందు తక్కువ చేసి మాట్లాడేవాడు. అప్పుడే నేను అనుకున్నాను వీడు ఎక్కడి నుంచో అడ్డమైన దారిలో సంపాదిస్తూ ఉంటాడు, అందుకే వీడికింత పొగరుగా మాట్లాడుతున్నాడు అని చాలాసార్లు అనుకున్నాను. ఇప్పుడైనా మీరు నిలదీయండి అత్తయ్య గారు, ఇలాంటి అడ్డమైన పనులు చేసి సంపాదించేవాడు మన ఇంట్లో ఉండవచ్చా, మీరే చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక సత్యమైతే బాలు అలాంటి వాడు కానే కాదు, అసలు ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో ముందు తెలుసుకుందాం, తర్వాత బాలుతో మాట్లాడదాం అని చెప్తూ ఉంటాడు. కానీ ప్రభావతి అస్సలు ఊరుకోదు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, ఇదిగో సాక్ష్యం కనబడుతుంది కదా, మనిషి వచ్చాడు కదా, అయినా సరే నీ కొడుకు మంచివాడు బుద్ధిమంతుడు అని అనుకుంటున్నావా ఇంకాని అని అంటూ ఉంటారు. ఇక వాళ్ళైతే బాలుని ఇంటి నుంచి బయటికి గెంటేయవలసిందే, వాడు ఇంట్లో ఉన్నంతకాలం మనం మనశ్శాంతిగా ఉండలేము అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు.
బాలుకైతే జరిగిందంతా చెప్తారు. ఎవడ్రా నువ్వు, నేను ఇల్లు కొనటమేంటి, నేనే నా చెల్లి ఫంక్షన్ చేయడానికి రేయింపవళ్ళు కారు నడుపుకొని కష్టార్జితం చేశానే తప్ప ఎలాంటి తప్పుడు పనులు చేసి సంపాదించలేదు. నువ్వెవడవురా వచ్చి ఇక్కడ నా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, నిన్ను ఎవరు పంపించారో చెప్పు అని ఆ జగన్నాథం అనే అతన్ని రెండైతే గట్టిగా చంప మీద లాగిపెట్టి కొడతాడు. అయినా కూడా ఆ జగన్నాథం మా నోట్లోంచి మాట రాదు, ఎలాంటి విషయం కూడా చెప్పడు. ప్రభావతి అయితే అడ్డుకుంటుంది. ఎందుకురా వాడిని కొడతావు, నువ్వు చేసిన తప్పు బయట పడిపోయిందనా, నువ్వు ఇలాంటి తప్పులు ఇంకెన్ని చేసి ఉంటావో, ఇంకెన్ని అడ్డంగా సంపాదించి ఉంటావో అని ప్రభావతి బాలుని నానా మాటలంటది. బాలునే కాదు మీనాని కూడా అంటూ ఉంటుంది. ఈవిడికి తెలియకుండా ఏది జరగదు, ఈవిడికన్నీ చెప్పే ఉంటాడు, కానీ ఈవిడ మాత్రం మనకి ఏమీ తెలియకుండా ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉంటుంది. మొగుడు అడ్డంగా సంపాదిస్తున్నాడు, అడ్డదారిలో వెళ్తున్నాడు అనగానే భార్య సరైన దారిలో పెట్టాలి, అంతేగాని భర్త చూపిన దారిలోనే నేను వెళ్తున్నాను అని సపోర్ట్ చేస్తుంది అని మీనాని కూడా అంటూ ఉంటుంది. ఇక రోహిణి కూడా అవునండి, భార్య సపోర్ట్ చేస్తేనే కదా భర్త ఎంత దూరమైనా వెళ్ళి ఎన్నైనా సంపాదిస్తాడు అని రోహిణి కూడా మీనానే అంటూ ఉంటుంది. ఇక అలా రోహిణి మాట్లాడడం చూసి వెంటనే మీనా షాక్ అయిపోతుంది. అదేంటి రోహిణి ఎలా మాట్లాడుతుంది, ఎప్పుడు నన్ను వెనకేసుకుని వస్తుంది కదా, అసలు ఏదో జరిగి ఉంటుంది అని బాలుని చూసి సైగ అయితే చేస్తుంది. బాలు కూడా చెప్తాడు, నువ్వు ఉండు మీనా, అసలు సంగతి ఏంటో చూద్దాము అని డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. గొడవ అయితే ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే పక్కకు వచ్చి సంజయ్కి ఫోన్ చేస్తుంది. సంజయ్, నువ్వు చెప్పినట్టే జరుగుతుంది ఇక్కడ. ఇక బాలుని ఇంకా మెడ పట్టుకుని బయటకు గెంటేయడమే ఆలస్యం, ఇక అక్కడి వరకు వచ్చేసారు అందరూ కూడా అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకైతే సంజయ్, అవును చాలా బాగా చేసావు రోహిణి, ఇక నా పని అయిపోయింది కదా, నీ పని కూడా నేను చేసేస్తానులే. ఆ బాలుగారిని బయటికి గెంటేయడం కల్లారా చూద్దామనుకున్నాను, కానీ అది చూడలేక దగ్గరుండి చూడలేకపోయినా వాడు వెళ్ళిపోయాడు అని ఊహించుకుని సంబరపడిపోతూ ఉంటాను. ఇక ఇలా మాట్లాడుతుండగా మౌనిక అయితే చాటు నుండి వీళ్ళు మాట్లాడుకున్న సంభాషణని అంతా కూడా ఒక వీడియో అయితే తీసేస్తుంది. వీడియో తీసి సంజయ్ అయితే బయటకు వస్తాడు. మౌనికను చూసి షాక్ అయిపోతాడు. అదేంటి ఇక్కడున్నావు, నీకు ఎన్నిసార్లు చెప్పాను నీకు రావద్దు నా రూమ్ దగ్గరికి అని చెప్పి, అయినా సరే ఎందుకు వస్తుంటావు అని మౌనిక అని అంటాడు. నువ్వు ఏం ప్లాన్ చేసావో నాకు బాగా తెలుసు. నువ్వు ఎన్నాళ్ళు నన్ను ఎంతగా టార్చర్ పెట్టినా తట్టుకున్నాను. ఎందుకు తట్టుకున్నాను? మా వాళ్ళు బాధపడకూడదనే కదా, మా అన్నయ్యకి ఎలాంటి అవమానాలు జరగకూడదు నా వల్ల అనే కదా. కానీ నువ్వు మా అన్నయ్యని అవమానించాలని చూస్తున్నావు. నేను ఇదంతా కూడా వీడియో తీశాను అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కానీ ఆ వీడియోని తీసుకెళ్ళి మా అన్నయ్యకి చూపించాననుకో నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్తూ ఉంటుంది. సంజయ్ అయితే విషయం తెలుసుకుని బాలుని ఏ విధంగా కొడతాడో సంజయ్ ఊహించుకుని షాక్ అవుతాడు. ఏంటే నన్ను బెదిరిస్తున్నావా, ఏంటి వీడియోని చూపిస్తావా అని అంటూ ఉంటుంది. నా చేతిలో ఫోన్ లాక్కుని నువ్వు వీడియో డిలీట్ చేయగలవు తెలుసు నాకు, అందుకే నేను ఇప్పటికే ఈ వీడియోని శృతి వదినికి ఎప్పుడో పంపేశాను, ఇక తనైతే మొత్తం అందరికీ చూపించేస్తుంది అని చెప్తూ ఉంటుంది. వామ్మో ఏంటిది ఇంత తెలివైంది ఇప్పుడైపోయింది, ఏంటి వీడియోని అప్పుడే పంపించేసిందా? ఆ శృతి అసలుకే మామూలుది కాదు, వీడియో అందరికీ చూపించేసే ఉంటుంది, అసలు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఉంటాడు. మౌనికైతే ఇంకా చూపించలేదేలేండి, ఇప్పుడు మీరు కానీ ఆ రోహిణికి ఫోన్ చేసి ఇప్పుడు కానీ సీన్ మార్చలేకపోయారో ఇప్పుడు ఆ వీడియో అందరి ముందు ఉంటుంది అని బెదిరిస్తుంది. ఇక చేసేదేం లేక సంజయ్ వెంటనే రోహిణికి ఫోన్ చేస్తాడు. రోహిణి, ఇప్పుడు కానీ మనం సీన్ మార్చలేదనుకో మనం ఇద్దరం బుక్ అయిపోతాము, ఇద్దరం కూడా దోషులా అందరి ముందు నిలబడతాము అని జరిగిందంతా కూడా చెప్తాడు. రోహిణి వెంటనే జగన్నాథానికైతే ఫోన్ చేస్తుంది. జగన్నాథం తను ఎదురుగా ఉన్న ఇదేంటి నాకు ఫోన్ చేస్తుంది, ఒక నిమిషం అండి అని చెప్పి ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి మాట్లాడతాడు. ఇప్పుడు కానీ నువ్వు ప్లేట్ ఫిరాయించలేదనుకో మనందరం దొరికిపోతాము అని చెప్తూ ఉంటుంది. సరే నాకు ఎలా సర్ది చెప్పాలో తెలుసు అని చెప్పి జగన్నాథం అయితే అందరి ముందుకు వెళ్తాడు. ఏవండి నాది తప్పైపోయిందండి, ఇది బాలుగారికి వచ్చిన ఇవ్వాల్సిన పేపర్లు కాదు, వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన పేపర్లు, అనుకోకుండా నేను మీ ఇంటికి వచ్చేసాను అని చెప్తూ ఉంటాడు. ఇక తను అలా చెప్పంగానే అందరూ కూడా మళ్ళీ షాక్ అయిపోతారు. ఇదేంటి ఇంత గొడవ జరిగింది, అప్పుడైనా కూడా నీకు తెలియలేదా ఎవరి పేపర్లు ఎవరికిచ్చావు అని ప్రభావతి ఇక అతన్ని నానా మాటలు అంటూ ఉంటుంది. రోహిణి కూడా ఇక మీనాని, మీనా చాలా మంచిది, బాలు కూడా చాలా మంచివాడు అని వాళ్ళ వైపునే మాట్లాడుతూ ఉంటుంది. అటు పక్కన మౌనికైతే చాలా ఆనందపడుతూ ఉంటుంది.
మా అన్నయ్యకి ఎలాంటి అవమానం జరగలేదు, వాళ్ళ ఇంట్లో ఎలాంటి గొడవలు రాలేదు. ఇక నా పరిస్థితి ఎలాగున్నా సరే వాళ్ళు మాత్రం బాగుండాలి అని సంతోషపడుతూ ఉంటుంది. ఇదేనండి ఇవాల్టి ఎపిసోడ్ అయితే. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది తర్వాత అయితే తెలుసుకుందాము. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.